Hi friends, welcome back to our YouTube channel. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఈరోజు క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకున్నాను అనమాట. అది ఏంటి అంటే, ఫ్రిడ్జ్ తుడక ఒక 15 డేస్ 20 డేస్ అవుతుందో ఏమో, అంత గందరగోళంగా ఉంది. వెజిటేబుల్స్ కూడా అన్నీ అయిపోయాయి అనమాట. ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటే మళ్ళీ ఫ్రెష్గా అయితే అన్ని వెజిటేబుల్స్ అయితే పెట్టుకోవచ్చు అని చెప్పేసి అయితే పిల్లలు అయితే వెళ్ళిపోయాక ఈ ప్రాసెస్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంట్లో ఎవరైతే లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా నీట్గా అయితే తూడ్చేసుకొని ఇల్లు ఊడ్చి తూడ్చుకునే ప్రాసెస్ కూడా ఉంది. ఇంకా నేను ఈ డే అంతా వర్క్లోనే బిజీ అయిపోయాను.
షాక్ అయ్యావా?
ఫ్రిడ్జ్లో ఎక్కువ టమాటా సాస్లే ఉన్నాయి. మా చిన్న పాప ఎక్కువ తింటుంది. తను బ్రెడ్ జామ్లకి నార్మల్గా ఇట్లా తింటుంది అనమాట, ఇష్టము. ఇందాక చూపించాను కదా, ఒక 7 6 ఉన్నాయి టమాటా సాస్లు. అన్నీ అయితే పక్కనైతే పెట్టేసేసాను. ఇంకా తినే వస్తువులు కూడా కొంచెం ఖరాబ్ అయినాయి అనమాట. అవన్నీ కూడా అయితే పక్కనైతే పెట్టాను. తినే వస్తువులు అంటే స్వీట్ అదొకటి ఉన్నదనమాట. ఇంకా మీకు చూపిస్తే మళ్ళీ మీరు భయపడిపోతారనేది చూపించలేదు. ఇంకా అవన్నీ అయితే పక్కన పెట్టేసి అయితే ఇక్కడ క్వాలిన్తోనైతే క్లీన్ అయితే చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటి అంటే, ఈరోజు పాపకి అయితే ఆడిషన్ ఇంట్లోనే చేసి పంపించమని చెప్పారనమాట డైరెక్టర్ గారు. ఇంకా తనైతే ఈవినింగ్ వచ్చినమ్మడే పిల్లలు, చిన్న పాప అయితే 4కి వస్తుంది, పెద్ద పాప 5:35 అయితే అవుతుందన్నమాట. ఇంకా పిల్లలు వచ్చే లోపు అయితే ఈ పనులన్నీ అయితే వేసుకొని చిన్న పాపతోనైతే ఆడిషన్ చేయించాలి. నేనే పాప అయితే పెద్ద పాపని చేయించామని చెప్తానన్నమాట.
ఇంకా వచ్చిన వెంబడే ఫ్రెష్ అప్ అయ్యి కాసేపు పడుకొని ఏమన్నా ఉంటే తిని అలాగా కూర్చుండిపోతారనమాట. వచ్చిన వెంబడే ఏమన్నా చెప్తే చెయ్యదు మా చిన్న పాప.
ఇంకా కొంచెం రెస్ట్ కావాలి, నేను ఇప్పుడే వచ్చినా కదా మార్నింగ్ వెళ్ళి అని అయితే అంటుంది. ఇంకా అందుకే కొంచెం రెస్ట్ తీసుకున్నాక పాపతోనైతే వేయించమని అయితే చెప్తాను నేను. ఇంకా ఇక్కడైతే లాస్ట్కి వరకు అయితే వచ్చాను ఫ్రిడ్జ్ అయితే కంప్లీట్ చేసుకోవడము. పై చాలా పెద్దగా ఉంది ఫ్రిడ్జ్ అయితే, పైనుంచి కింది వరకు దూర్చే వరకు మస్తు మస్తు అయింది. తర్వాత ఇది ఇక్కడైతే బండని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. లోపల ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నీ అయితే కడిగి పెట్టుకున్నాను ఆల్రెడీ అయితే. ఇంకా ఒక్కొక్కటి అయితే కడిగి పెట్టుకొని అక్కడైతే పెట్టేసుకున్నాను, ఆరబెట్టుకున్నాను. తర్వాత స్టవ్ తుడుచుకోవడం కంప్లీట్ అయిపోయాక ఇల్లు అయితే మొత్తం అయితే ఊడ్చుకున్నాను. ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయాక తినేసి అయితే ఫ్రెష్ అప్ అయ్యి అయితే కొద్దిసేపు పడుకుని పోయాను. ఆలోపు అయితే ఈవినింగ్ అయితే అయ్యింది. ఇంకా పాప అయితే వచ్చే టైం అయిందనమాట. చిన్న పాప ఫస్ట్ వస్తుంది, పెద్ద పాప సెకండ్ వస్తుంది అనమాట. ఇంకా ఆ లోపు అయితే కొంచెం టీ పెట్టుకుందామని చెప్పేసి అయితే ఇక్కడైతే టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా వేడివేడిగా అయితే టీ అయితే తాగుతున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ మార్నింగ్ ఖచ్చితంగా అయితే టీ అయితే ఉండాలి. పాప కూడా వచ్చే టైం అయింది. తను వచ్చేలోపు అయితే ఒకసారి అయితే చూస్తుండాలి పైనుంచి నేను. బస్ అయితే మాకు కొంచెం కాలనీ దగ్గరే వదిలేసి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా పాప అయితే వచ్చేస్తుంది. పిల్లలు కూడా ఒకరి మించి ఒకరు వచ్చేస్తారనమాట. కొంచెమే గ్యాప్ ఇద్దరికి.
A few moments later.
A sound? My sister is a child artist. ఈరోజు మా చింతల్లికి ఆడిషన్ వీడియో తీయాలి. అది సండే. ఎందుకు అలా చూస్తున్నా? సండే ఏం షూట్, ఏదో సీరియల్ షూట్ ఉందంట. సో అందుకని ఆడిషన్ వీడియో పంపించాలి. మా మమ్మీ నన్నే షూట్ చేయమన్నారు, అందుకని షూట్ చేస్తున్నా. కానీ అస్సలు మా చెల్లెలు కోఆపరేట్ చేయట్లేదు. మమ్మీ అయితే అప్పుడు రెండు వచ్చి కొట్టి తీస్తుంది, అప్పుడు కోఆపరేట్ చేస్తుంది కదా.
ఏం అక్కాయిడు ఎక్కువ చేస్తున్నాడు?
Child artist my baby sister. So Sunday ఏదో సీరియల్ షూట్ ఉంది, దానికి ఆడిషన్ వీడియో చేస్తుంది అనమాట. అంటే not audition video, like dialogue prepare అవుతుంది, స్క్రిప్ట్ ప్రిపేర్ అవుతుంది. సో దానికి మా మమ్మీ ఒకసారి వీడియో, ప్రతిసారి మా మమ్మీ ఏం చేస్తుంది అంటే దాని ఏదైనా డైలాగ్ స్క్రిప్ట్ ప్రిపేర్ అయితే దాన్ని వీడియో తీస్తుంది అనమాట. వీడియో తీసి తనకి చూపిస్తే తన ఎక్స్ప్రెషన్స్ ఇంకేమైనా చేంజ్ చేసుకోవాలని తను చూసి తను ఇంప్రూవ్ చేసుకుంటుంది అనమాట ప్రతిసారి. నాకు హోంవర్క్ ఉంది, మిడ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, అయినా కూడా ఈమె కోసం నేను టైం స్పెండ్ చేస్తుంటే అస్సలు నాకు సపోర్ట్ చేస్తాను.
చెప్పింది మించి చేయకూడదు, చెప్పిన దానికి తక్కువ చేయకూడదు, చెప్పింది మాత్రమే చేయాలి.
అక్క నువ్వు ఇక్కడున్నావా? నేను నీకోసం ఎక్కడెక్కడ అని వెతకాలి. అయినా నువ్వు ఒక్కదాన్ని ఇక్కడేం చేస్తున్నావు? సర్లే, నీకు తెలుసు కదా అమ్మా నాన్న నేను ముంబైకి షిఫ్ట్ అవుతున్నామని, నువ్వు కూడా వస్తున్నావు కదా. ఏంటి ఫేస్ అలా పెట్టావు, నువ్వు రావట్లేదా? అక్క నువ్వు రాకపోతే నేను నీతో మాట్లాడను. ఎందుకు రావట్లేదు అక్క, ఎందుకు రాలేని చెప్తున్నావు? ప్లీజ్ రావచ్చు కదా. అమ్మా నాన్న తర్వాత నువ్వే కదా నన్ను మంచిగా చూసుకునేది. నువ్వు లేకుండా నేను ఉండలేనని తెలుసు కదా. అమ్మ నాన్న నాతో నువ్వు రావచ్చు కదా అక్క. అయినా నువ్వు కూడా నేను లేకుండా ఉండలేవు కదా, ఎందుకు రానని చెప్తున్నావు? ప్లీజ్ అక్క నా కోసం రావచ్చు కదా, ప్లీజ్ ప్లీజ్ అక్క రా అక్క ప్లీజ్.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఇంకా టెర్రస్ పైకి అయితే వచ్చాను. మార్నింగ్ బట్టలు ఆరేసాను అనమాట, అవి మొత్తం ఆరిపోయాయి. చూస్తున్నాగానే ఈవినింగ్ అయిపోయింది, నైట్ కూడా అయిపోయింది అనమాట. పిల్లలైతే ఇంట్లో చిన్న పాప అయితే ఆడిషన్ వీడియో చెప్తుంది పెద్ద పాపకైతే. ఇంకా ఎలా చెప్పిందో అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. ఈ వీడియో సాటర్డే మార్నింగ్ తీసిన వీడియో. యాక్చువల్లీ అయితే ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు. నిన్న ఇంట్లో వర్క్ అంతా వేసుకోవడం వల్ల కొంచెం ఒళ్ళంతా పెయిన్ఫుల్గా అనిపించింది, అందుకే టిఫిన్ అయితే ఏం చేయలేదు. మా ఆయన అయితే బయట నుంచి దోశ, బోండా, పూరి అయితే తీసుకొచ్చాడు. ఇంకా అందరం అయితే అవే అయితే తినేసేసాము. ఇంకా ఓన్లీ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ అయితే చేసి పెట్టాను అనమాట. ఇంకా పిల్లలు అయితే రెడీ అయితే వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మార్నింగ్ ఇలా అయితే గడిచిపోయింది.
చిన్న పాప అయితే వాష్రూమ్కి వెళ్ళింది, తనైతే వెనక వస్తుంది. మా పెద్ద పాప అయితే రెడీ అయితే అయిపోయి ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతుంది వెళ్ళడానికి. అయితే తన కింద వెయిట్ చేస్తుంది అనమాట. తనని క్యాచ్ చేస్తాను చూడండి, ఫాస్ట్గా వెళ్తుంది. పదండి పదండి.
ఒరే ఆజాము, నీకు మళ్ళీ చేయి తెగుద్ది. నా మాట లగెత్తరు హోయ్. లగెత్తు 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 లగెత్తరా లగెత్తు, పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు, యబ్బ పరిగెత్తరా ఫాస్ట్గా.
You know, ఇది మా చెల్లెలు బుల్లెట్ పని పిలుస్తుంది, దాని పిలుస్తుంది.
పట్టు చెల్లె పెట్టు, చెల్లె బ్యాగ్ పెట్టి బాక్స్ వస్తుంది వస్తుంది. సాక్స్లు వేసుకుంటుంది చెల్ల.
School bag.
సరిగ్గా పెట్టినానా? పిల్లలైతే వెళ్తున్నారు. రాజల్లి నానా.